Welcome to MASS T V. Kakinada Tilak వీధిలో శ్రీదేవి బాలభక్త సమాజ ఆధ్వర్యంలో దేవీ నవరాత్రుల సందర్భంగా అమ్మవారిని నెలకొల్పి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగిందని శ్రీదేవి బాలభక్త సమాజం సభ్యులు దౌలూరి వీరభద్రరావు పేర్కొన్నారు. కాకినాడ తిలక్ వీధిలో గల శ్రీదేవి బాలభక్త సమాజం ఆధ్వర్యంలో దేవీ నవరాత్రులు ప్రారంభం సందర్భంగా అమ్మవారిని విగ్రహంగా నెలకొల్పి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగిందని శ్రీదేవి బాలభక్త సమాజం సభ్యులు దౌలూరి వీరభద్రరావు పేర్కొన్నారు. గురువారం ఆలయ వద్ద కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో అమ్మవారి విగ్రహాన్ని నెలకొల్పి ప్రత్యేక పూజలు నిర్వహించారు, ముహూర్తం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీదేవి బాలభక్త సమాజం ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి దేవీ నవరాత్రులు ఘనంగా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు.
రమణ నమః. అష్టమే చంద్రభద్రాయ దరిగస్తలసోపదా నమః. ఒక నిత్యాయ నమః, శుభాయ నమః, చంద్రార్ధమస్తకాయ నమః, భారత్యే నమః, బ్రాహ్మ్యే నమః, కల్పాయ నమః, కరాళ్యే నమః, కృష్ణమంగళాయ నమః, బ్రాహ్మ్యే నమః, నారాయణ్యే నమః, రౌద్రే నమః, శ్రీమత్సింహాసనేశ్వరీ నమః, శతగ్నికుండ సంభూతా నమః, దేవకార్య సముద్యత నమః, ఉద్యద్భాను సహస్ర నానావిధ పరిమళపత్ర పుష్పాక్షతై పూజయామి. ఇది ధూపమాగ్రాపయామి. బావరాజు గారు బొగ్గులు సామ పూజా ద్రవ్యాల మీద చల్లండి. పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య సమంగ శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ధ్యానం రెండు అక్షతలు నమాపో వృతమాప సమ్రాడాపో ధరాడాప స్మరాడాప సిందా కృష్యాపో జ్యోతి కృష్యాపో యజో కృష్యాప సత్యమాప సర్వాదేవతాపో భూర్భువస్వరాపమో ఏకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంత ప్రచోదయాత్. గమనించలేదు నువ్వు చూసుకో త్వరగా అక్కడ సర్వే కలసాం సమాశ్రితాః ఆ కలసే ఏష ధావతి పవిత్రే పరిషచ్చతే భక్తైర్యజ్ఞేషు. గారు నగరొత్తులు వెలిగించండి. ఓం గం గణపతయే నమః అంటూ పదహారు కింద లక్షలు పదహారు సార్లు విఘ్నేశ్వరుడు పూజ చేయండి. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః. చూసి ఒక అరగంటలో ప్రారంభం అయితే ఓకే, లేకపోతే వెళ్ళిపోయి నెక్స్ట్ పందిరి దగ్గరికి వెళ్ళిపోయి నీ పని నువ్వు చేసుకో. విష్ణుఖండే రుద్ర సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాస్మృతాః వృక్షోదసాగర నమః, సర్వకర్మ వివర్తిన్య నమః, సర్వలోకప్రియా నమః, వాణ్యే నమః, సర్వ విద్యాదిదేవతా నమః, పార్వతీ నమః.
కాకినాడ తిలక్ వీధి నందు దేవి భక్త సమాజం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఇక్కడ నిర్మించారు గుడి. మా పెద్దలు పూర్వీకులు ఆ దేవి అనుగ్రహంతో ఈరోజు నుంచి నవరాత్రులు భక్తుల సహకారంతో, తర్వాత ఈ తిలక్ వీధి నందు ఉన్న భక్తులు మా ఫ్రెండ్స్తో కలిసి స్టార్ట్ నవరాత్రులు ప్రారంభోత్సవం చేస్తున్నాం. ఈవేళ బాల త్రిపుర సుందరి దేవి అవతారం కావున ఈ భక్తులందరూ వచ్చి ఈ అమ్మవారిని దర్శనం చేసుకోవాల్సిందిగా కోరి ప్రార్థించున్నాం. ఈ తొమ్మిది రోజులు.